పూల పండుగ బతుకమ్మ సంబరాలతో తెలంగాణ అలరారుతోంది. సాయంత్రం అయ్యేసరికి చక్కగా ముస్తాబై బతుకమ్మ ఆటపాటలతో సందడి చేస్తున్నారు. రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలంగాణ ఆడబిడ్డలంతా బతుకమ్మ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. 9 రోజులు 9 రకాల పేర్లతో నిర్వహించుకునే ఈ బతుకమ్మ పండుగలో మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు బతుకమ్మ ప్రత్యేకతలేంటో తెలుసుకుందాం పదండి.
తెలంగాణ రాష్ట్రానికి తలమానికంగా భావించే పండుగల్లో బతుకమ్మ పండుగకు విశిష్టమైన స్థానముంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు పట్టం కడుతూ ప్రకృతిని పూజించే పండుగ బతుకమ్మ పండుగ. తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మతో ఆడిపాడిన మహిళలు అటుకుల బతుకమ్మను సంబరంగా నిర్వహించుకున్నారు. ఇక మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ ఘనంగా నిర్వహించేందుకు ఎదురు చూస్తున్నారు తెలంగాణ ఆడపడుచులు.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
9 రోజులు 9 రూపాల్లో ఆ అమ్మవారిని కొలుస్తారు. ఆడబిడ్డలంతా ఈ నవరాత్రులను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. బతుకమ్మను ఏ పేరుతో పిలుచుకుని పూజించినా, ఏ నైవేద్యాలు సమర్పించినా ఈ పండుగలో ప్రధాన పాత్ర పూలదే కావటం విశేషం. మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మగా పూజిస్తారు. ఇవాళ తామర పాత్రల్లో 3 అంతరాలలో చామంతి, సీతమ్మ జడ, రామబాణం, మందార పూలతో బతుకమ్మను పేరుస్తారు. శిఖరంపై పసుపుతో చేసిన గౌరమ్మను ఉంచి పూజిస్తారు.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
9 రోజుల బతుకమ్మలో ఏ రోజుకారోజు ప్రత్యేకం. 9 రోజుల పండుగలో ప్రతి రోజుకు ఒక ప్రత్యేకమైన పేరుంది. మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అంటారు. అయితే ఈ రోజు ముద్దపప్పు, బెల్లం, పాలతో చేసిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. అందుకే మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అంటారు. అమ్మవారి ప్రసాదంగానే కాకుండా ఆరోగ్యంగా కూడా ఎన్నో ప్రయోజనాలుంటాయి. పాల వల్ల శరీరానికి ప్రోటీన్స్ అందుతాయి. బెల్లం శరీరానికి ఐరన్ ఇస్తుంది.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
రోజులు గడిచే కొద్దీ బతుకమ్మ సంబరాలు మిన్నంటుతున్నాయి. మూడో రోజు నాటికి కోలాహలం రెట్టింపవుతోంది. మూడో రోజు బతుకమ్మ ఆట పూర్తయిన తర్వాత ముద్దపప్పు, బెల్లం ఆప్యాయంగా ఇచ్చిపుచ్చుకుంటారు. తెలంగాణ ప్రాంతంలో పెసరపప్పుకు ప్రాధాన్యత ఎక్కువ.
అన్నప్రాసన మొదలు పిల్లలకు పెసరపప్పు బియ్యంతో కలిపి ఉగ్గు వండి నెయ్యితో కలిపి పెడతారు తల్లులు. ముద్దపప్పు జ్ఞాపక శక్తిని పెంపొందిస్తుంది. అమ్మను ముద్గౌదనాస్తక చిత్త అంటారు. అంటే అమ్మవారికి కూడా పెసరపప్పుతో చేసే పొంగళి, ఇతర వంటకాలు అంటే ప్రీతి అని చెబుతారు. బతుకమ్మ మూడో రోజు ముద్దపప్పులో బెల్లం వేసి అమ్మకు నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా పంచిపెడతారు.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
బంగారు బొమ్మ దొరికేనమ్మో ఈ వాడలోన.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ.
బతుకమ్మ పండుగ ప్రకృతిని ఆరాధించే పూల పండుగ. పూలు బాగా వికసించే కాలంలో జలవనరులు సమృద్ధిగా పొంగిపొరిలే సమయంలో బతుకమ్మ పండుగ వచ్చి మానవ అనుబంధాలను బలోపేతం చేస్తుంది. ఈ సంబరాలు జరుపుకునే రోజుల్లో మహిళలు బొడ్డెమ్మను బతుకమ్మతో పాటు చేసి నిమజ్జనం చేస్తారు. ఆ తర్వాత ఖాళీ తాంబలంతో బతుకమ్మను కీర్తిస్తూ ఆనందంగా ఇంటికి చేరుతారు.